So నా పేరు మూర్తి అండ్ కవిత. నేను ఒక 10th class తెలుగులో ఫెయిల్ అయినటువంటి ఆర్డినరీ పర్సన్ ని. సో మరి చేతికి అందిన ప్రతి పనిని చేసుకుంటూ 14 సంవత్సరాలు ప్రైవేట్ సెక్టర్ లో జాబ్ చేయడం జరిగింది. సో ప్రైవేట్ సెక్టర్ లో జాబ్ చేస్తే నాకు వచ్చింది జస్ట్ జీతం మాత్రమే. ఆ జీతానికి కనీసం నా బండి ఈఎంఐ కూడా కట్టలేనటువంటి టైంకు కట్టలేని నా పరిస్థితి. సో Vestige అనే ఆపర్చునిటీ వచ్చింది. ఒక్కసారి నాకే అన్నీ తెలుసు అనే యాటిట్యూడ్ కాకుండా, సో ఇది నా బతుకు తెరువుకు, నా పిల్లలకు ఇది ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో విన్నాను, నేర్చుకున్నాను. నేర్చుకుంటూ 5 సంవత్సరాల కాలం గడిచింది. మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో నా సొంత కారులో కనీసం కారు గీర కొనలేని నా పరిస్థితి. బట్ ఈ రోజు మంచి డ్రీమ్ కార్ లో, డ్రీమ్ హౌస్ లో, ఫారెన్ కంట్రీస్ తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నా. టైం ఫ్రీడమ్ వచ్చింది, బాస్ లేని లైఫ్ వచ్చింది, ఎక్సలెంట్ లైఫ్ మా చేతిలో ఉంది. సో మీకు ఈ వీడియో పంపిస్తున్న వారి చేతిలో కూడా రెడీగా ఉంది. Take a right decision. Thank you so much. Wish you well.